తండ్రి ప్రతాప్ను చూసేందుకు ఆసుపత్రికి వచ్చిన మహాకు అన్ని అవమానాలే ఎదురవుతాయి. చివరికి వాళ్ళ అమ్మ కూడా తండ్రిని చూడడానికి అంగీకరించదు. దీంతో వదిన నిహారిక ఆమెను బయటకు తీసుకొచ్చి బుజ్జగిస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఉన్న కోపంలో మీ నాన్నను చూడడం సాధ్యం కాదని, నువ్వు వెళ్ళి మా ఇంట్లో ఉండమని చెప్తుంది. సమయం చూసుకొని నేనే నీకు కబురు చేస్తానని ఒప్పిస్తుంది. నేను మా అమ్మ నాన్నలకు అన్ని విషయాలు చెప్పానని, నేను ఇంట్లోకి రాణిస్తారని చెప్తుంది. దీంతో చక్రి మహా ఇద్దరు నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్తారు. మహా రావడం చూసిన నిహారిక తల్లిదండ్రులు నువ్వు ఒక్కదానివే లోపలికి రావాలని, ఆ అబ్బాయి వస్తే మాత్రం వెళ్ళిపోండని ముఖాన్నే చెప్పేస్తారు. దీంతో మహా చక్రిని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఉండడం ఎంతో అవసరమని, మా నాన్న కోలుకోగానే ఆయనకు నిజం చెప్పేస్తానని, తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటారని అంటుంది మహాచక్రితో. నేను చేసిన పనికి వీళ్ళు ఎలా అవమానిస్తారో నాకు బాగా తెలుసునని, నా కోసం మీరు అవమానాలు పడడం ఇష్టం లేదని చెప్తుంది. వాళ్ళు నిన్ను లోపలికి రావద్దని అన్నందుకు ఏమీ అనుకోవద్దని చెప్తుంది. మా నాన్న నన్ను అర్థం చేసుకున్న తర్వాత బహుశా నేను అక్కడికి రావాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు, కాబట్టి ఇక మీరు వెళ్ళిపోండని అంటుంది మహాచక్రితో. మనకు జరిగింది నిజమైన పెళ్లి కాదు కాబట్టి నేను ఇదే విషయాన్ని మా నాన్నకు చెప్పి ఒప్పిస్తానని అంటుంది మహా. మీ ఇంట్లో వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకున్నారని, మీ అన్నయ్యకు కూడా thanks చెప్పమని చెప్తుంది. వీలు చూసుకొని వచ్చి మీ ఇంట్లో ఉన్న నా బట్టలు తెచ్చుకుంటానని చెప్తుంది మహా. వీళ్ళు నీకేమైనా హాని తలపెడతారేమోనని చక్రి భయపడతాడు. మీ అన్నయ్య అసలే కోపంగా ఉన్నాడని, ఎందుకైనా మంచిది నేను ఇక్కడే ఉంటానని అంటాడు. నువ్వు ఇక్కడే ఉంటే మనకు జరిగింది ఉత్తుత్తి పెళ్ళి అని వీళ్ళు నమ్మరని, నేను శాశ్వతంగా వదిలేసి వచ్చానంటేనే నమ్ముతారని మహాలక్ష్మి అంటుంది. నాకు ఏం జరగదని, కన్న కూతుర్ని చంపేంత దుర్మార్గుడు మా నాన్న కాదని చెప్పి చక్రిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక మరోవైపు మహా ఒక్క రోజులోనే ఇంటి నుంచి వెళ్ళిపోవడంతో ఊర్లో వాళ్ళతో పాటు మాధవ్ వద్ద పనిచేసే వాళ్ళు కూడా నిలదీస్తారు. మీ అత్త పెట్టిన శాపం నిజమయ్యేలా ఉందని అందరూ అనుకుంటున్నారని, మీ ఇంట్లో అడుగుపెట్టిన అమ్మాయి ఒక్క రోజులోనే వెళ్ళిపోయిందని అనుకుంటున్నారని అంటారు. ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళ నాన్న కూడా ఇదే మాట అంటాడు. బయట ముఖం చూపించుకోలేకుండా ఉన్నామని అంటాడు. అసలు ఈ చక్రిగాడు నిజంగానే ఆ అమ్మాయిని ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నాడా అని అంటాడు. ఆ అమ్మాయి కూడా ఇష్టంతోనే వచ్చిన సంగతి చూశాం కదా నాన్న అని మాధవ్ బదిలిస్తాడు. అయితే ఊరి జనాలు మొత్తానికి తెలిసేలా ఆ అమ్మాయి మన ఇంట్లో ఉండటానికే వచ్చిందని అర్థమయ్యేలా పెద్ద రిసెప్షన్ పెట్టండి అని అంటాడు. వాళ్ళ నాన్న చెప్పింది కూడా బాగానే ఉందని మాధవ్, కేశవ్ అనుకుంటారు. ఇక నిహారిక మహాకు ఫోన్ చేసి మీ నాన్నకు ఆరోగ్యం బాగానే ఉందని, ప్రాణాపాయం తప్పిందని చెప్తుంది. ఇప్పుడే స్పృహలోకి వచ్చారని అంటుంది. దీంతో మహా కొంచెం ఊరట చెందుతుంది. రేపు ఉదయం మీ అన్నయ్య ఆఫీస్కి వెళ్తారని, అప్పుడు మామయ్య దగ్గర నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి నువ్వు వచ్చి మీ నాన్నతో మాట్లాడమని చెప్తుంది. దీనికి మహా సరేనంటుంది. ఉదయం వెళ్ళిన చక్రి ఫోన్ చేయకపోయేసరికి మాధవ్ తమ్ముడికి ఫోన్ చేసి మాట్లాడతాడు. ఇక్కడ అంతా బాగానే ఉందని చక్రి అంటాడు. ఊర్లో వాళ్ళు నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారని, కాబట్టి నువ్వు మహాతోనే తిరిగి రావాలని గట్టిగా చెప్తాడు మాధవ్. ఇక మహా ఏం చెప్పిందో అన్నయ్యకు చెప్పలేక చక్రి సతమతమవుతూ ఉంటాడు. మరి మాధవ్ వాళ్ళ అన్నయ్యకి నిజం చెప్తాడా లేదా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.